ప్రత్యామ్నాయంగా చిరు వ్యాపారస్తులకు వేరే చోట షాపులను, చిరు వ్యాపారస్తులకు షాపులను.
పది ఇంటూ తొమ్మిది కాకుండా కొంచెం తగ్గించినా కొంచెం తలా ఒకటి
పది ఇంటూ తొమ్మిది అట్లా టెంపరీ షెడ్లు వేసుకుంటారు. ఇదంతా దేవస్థానం ప్లేసే కదండి, దేవస్థానం కోసమే కొట్టారు.
ఎక్కడ వేసుకుంటారా అంటున్నా.
ఆ?
ఎక్కడ వేసుకోవాలి?
అక్కడి నుంచి ఆ మూల నుంచి ఆ మూల నుంచి ఇటు గోడ పక్క.
మీరు జరగండి, వాళ్ళు మాట్లాడి తీయండి.
అందరూ రోడ్డున పడిపోయారన్న,
బతుకు తెరువు కోసం మరి ఇంట్లో కూర్చున్నారన్న, తినడానికి ఉండవచ్చు.
అందరూ రోడ్డున పడిపోయారన్న.
హౌస్ ఓనరు డబ్బులు తీసుకున్నారు, బయటికి వెళ్ళారు.
సాయి మళ్ళీ చేస్తా
మరి దాంట్లో రెంట్ ఉన్న వాళ్ళు బతకాలి కదా, వాళ్ళ
రెంట్లు కొన్నారు.
రెంట్లకు ఉన్న వాళ్ళకి ఏం న్యాయం చెప్పలేదు
కోసం షాపులు పెట్టుకున్నారు.
కలెక్టర్ గారు మాత్రం.
తర్వాత ఏరియాలో
మీకు న్యాయం, షాపులు మీకు కట్టిస్తాము అని చెప్పని మేము లెటర్ పెడితే షాపుల వరకు న్యాయం చేస్తామని చెప్పి
ఏం చెప్పాడు అన్నారా? ఎక్కడ ఇస్తాము?
ప్లేస్ చూపించలేదండి. ఇప్పుడు ఇవన్నీ
వాళ్ళే
మచ్చ గారు,
డిస్మెంట్లు అయితే కనుక
చూపించలేదు, చేస్తామన్నారు.
ఆటో యూనియన్ నాయకులు.
మళ్ళీ
అమౌంట్ కూడా ఇచ్చారు ఆర్ఆర్ ప్యాకేజ్.
ఆర్ఆర్ ప్యాకేజ్
ఆర్ఆర్ ప్యాకేజ్ ఇంకా ఇవ్వలేదండి.
వచ్చి
ఇది కాక ఈ తీసేది కూడా మట్టి మా తీసేది కూడా ఇప్పుడు వచ్చి కాంట్రాక్ట్ ఇస్తారు, ప్రైవేట్ కాంట్రాక్ట్ ఇచ్చారు. ఇప్పుడు వచ్చి తీయట్లే. తీస్తే ఉన్న ఖాళీ ప్లేస్ ఉన్న వాళ్ళు కట్టుకున్న వాళ్ళు కట్టుకుంటారు. అది చేయట్లే. వాళ్ళు ఇచ్చిన డబ్బులు రోజు కూర్చుని తింటా ఉంటే అయిపోతా ఉన్నాయి.
కాదు, ఎందుకు తీయట్లేదు?
వాళ్ళు
అదొకటి కానీ మొన్న కలెక్టర్ గారు వీళ్ళందరూ వస్తే రెంట్కున్న వాళ్ళు అడిగితే ఏం చెప్పారు?
ఏం చెప్పారు
నువ్వు కూడా వెళ్ళావు కదా అన్న?
వాళ్ళందరికీ ఒక రెండు నెలలు రెండు నెలలు అని చెప్పారు.
అంటే టైం చెప్పలేదు. మా ఇవన్నీ డిస్మాండ్లింగ్ అయిన తర్వాత
రెండు నెలలు ఆగమన్నారు, రెండు నెలలు అయిపోయింది.
ఇప్పుడు అవ్వాలి అసలు అది.
రెండు నెలల మనీ అన్నీ కూడా
అసలు చెత్తే ఎత్తలేదు ఇక్కడ, మట్టి ఎత్తలేదు
రెండు నెలలు ఆగమన్నారు, రెండు నెలలు అయిపోయింది.
మీరు కలిసి కూడా రెండు నెలలు.
రెండు నెలలు దాటిపోయింది
మేము కలిసి కూడా రెండు నెలలు రెండు నెలలు దాటిపోయింది.
ఇప్పుడు ఆయన ఏమన్నాడు? ఏమన్నా కా కట్టించి షాపులు ఇస్తామన్నాడా?
షాపులు మీకు ఏర్పాటు చేస్తాం, ఖచ్చితంగా మేము ఏర్పాటు చేస్తాం, మీకు అన్యాయం మీకు మీకు అన్యాయం అయితే చేయమని చెప్పి చెప్పారండి. లెటర్ ఇచ్చాం మేము, లెటర్ తీసుకున్నారు.
డబ్బు రూపంలో మీకు ఏమి ఇవ్వలేం కానీ షాప్ రూపంగా ఇస్తామని అన్నారు.
వచ్చి వాళ్ళు రెవెన్యూ వాళ్ళతోటి సర్వే చేయించుకెళ్ళారండి. షాపులు ఎవరెవరు ఎవరెవరై పోతున్నాయి అని చెప్పని ఎవరి షాప్ వాళ్ళ ముందు షాపులు ఫోటోలు తీసుకొని ఎన్ని షాపులు పోతున్నాయి అన్ని వాళ్ళు సర్వే చేసుకెళ్ళారు.
రెంట్లు కొన్నాం.
రెంట్లకు ఉన్న వాళ్ళు
మొత్తం నలభై షాపులు వచ్చినాయి అన్న.
ఒకసారేమో సార్, ఒకసారి ఆర్డీఓ గారు వచ్చారు
నలభై మంది, ముప్పై ఆరు మంది, ముప్పై మంది అంటే
అది మేము లేదు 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 యాభై మూడు
అన్న.
షాపు ఓనర్స్ అంట.
యాభై మూడు షాపులు మొత్తం అద్దెకున్న వాళ్ళే.
అన్న. వాళ్ళు కట్టి మనకి ఇచ్చే అంత పొజిషన్ ఇప్పుడు లేదన్న.
ఆర్డీఓ గారు ఒకసారి వచ్చారన్న.
పాపం వీళ్ళకి బతకడానికి చాలా ఇబ్బందికరంగా ఉంది. అందాక దేవస్థానం ప్లేసే కాబట్టి సైట్ అంటే తొమ్మిది ఇంటూ పది తొమ్మిది ఇంటూ పది షా ఒక షట్టర్లు అందరికి గీతలు వేసి ఇచ్చేస్తే టెంపరీగా పెట్టుకొని అది కట్టే వరకు అది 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 కట్టే వరకు ఉంటుంది.
టెంపరీగా నాలుగు వేలు ఐదు వేలు అది కూడా డిసైడ్ చేయమనండి, కట్టుకుంటారు. అంతేగాని మళ్ళీ పాటలు పెట్టారా మళ్ళీ పోటీలకి ఇది నాకు కావాలి, అది నాకు కావాలి.
అంటే మట్టి తీసేస్తే పోయిన వాళ్ళ షాపులు పోయిన వాళ్ళ వరకు
అదే అన్న, ఈ యాభై మూడు మందికి, ఈ యాభై మందికి ఎవరైతే ఉన్నారో యాభై టోకెన్లు వేసేసి యాభై స్లిప్పులు రాసేసి నెలకు రెండు వేలు మూడు వేలు నాలుగు వేలు అన్ని డిసైడ్ చేసి ఒకళ్ళని పిలిచి డ్రా తీసిస్తే ఏ నెంబర్లో ఆ నెంబర్ ఉంటుంది, వాళ్ళ అదృష్టాన్ని బట్టి ఉంటుంది.
వాళ్ళ అదృష్టాన్ని బట్టి
అంతేగాని మళ్ళీ యాభై షాపులు కట్టి పాటలు పెట్టి ఇది నాకు కావాలి ఇది నాకు కావాలని చెప్పి మళ్ళీ పదిహేను వేలు పదహారు వేలు పద్దెనిమిది వేలు
కలెక్టర్ గారితో సంప్రదించాలన్న
నిమిత్తంగా మేము నష్టపోయిన వ్యాపారస్తున్నాం అండి. మేము మొత్తం ఒక యాభై మూడు షాపులు మేము నష్టపోయి ఉన్నాము.
కొద్దిగా వెనక్కి రా.
మేము ఆర్డీఓ గారికి కలెక్టర్ గారికి లెటర్ పెట్టుకున్నాము. ఓనర్లకి న్యాయం జరిగింది కానీ మాకు కూడా న్యాయం చేయాలండి అని చెప్పి మేము వెళ్ళి అడిగాము. మేము డబ్బులు స్థలాలు అడగలేదు, మాకు షాపులు పోయినాయి కాబట్టి మాకు షాపులు ఇప్పిండి అని చెప్పి అడిగాము. మేము మీకు తప్పకుండా న్యాయం చేస్తామని చెప్పి ఆర్డీఓ గారు, కలెక్టర్ గారు, ఎమ్మెల్యే గారు కూడా అలాగే చెప్పారు. ఎమ్మెల్యే గారి దగ్గర కూడా వెళ్ళాము మేము. కానీ ఇప్పుడు రెండు నెలల నుంచి మేము షాపులు పోయి మేము రోడ్డు మీద పడిపోయి ఉన్నాము. ఇటువంటి ఇంతవరకు మాకు ఏ న్యాయం జరగలేదు. కాబట్టి మాకు న్యాయం జరగాలని మేము తక్షణమే మాకు న్యాయం జరగాలని అడుగుతున్నాము. ప్రజెంట్ మేము ఏం చేయ ఎక్కడ ఉంది ప్లేస్ అని చెప్పానంటే ఇప్పుడు దేవస్థానం ప్లేస్ అంతా ఇక్కడ అంతా ఖాళీగానే ఉందండి ఇదంతా. ఇప్పుడు మాకు ఇక్కడ ఒక్కొక్క షాప్ కట్టించిన యాభై మూడు మందికి కూడా షాపులు సరిపోతాయని చెప్పి మేము అనుకుంటున్నాము. ఆ షాపులు కట్టించేసి అందాక మాకు తక్షణంగా మాకు మాకు చూపిస్తే మేము షాపులు మేము వ్యాపారం చేసుకోవడానికి మాకు బాగుంటుందని మేము అనుకుంటున్నాము. టెంపరీగా ఇస్తే సరిపోతుందండి, తర్వాత మళ్ళీ వాళ్ళు పర్మనెంట్గా వాళ్ళు చూపించినప్పుడు మేము ఖాళీ చేసి వెళ్ళిపోతాము. అదండి మేము మా కోరిక, మేము కోరుకునేది. ఇప్పుడు ఈ కాంప్లెక్స్లో కూడాను చాలా షాపులన్నీ కూడా ఖాళీగా ఉన్నాయి మధ్యలో అన్నీ కూడాను. ఆర్ఏ గారు కూడా ఆర్ఏ గారు ఆర్డీఓ గారు వచ్చి చూసి ఇవన్నీ కూడా సీసీ రోడ్ వేసేసి ఇవన్నీ చేస్తామన్నారు. కానీ ఇంతవరకు ఏమీ చేయలేదండి వచ్చి. అందాక షాపులు ఏ ఏడు షాపులు కాంప్లెక్స్లో ఉన్న ఖాళీ షాపులన్నా ఈ వీళ్ళకి నిర్వాసితులకి ఇస్తారని చెప్పి మేము కోరుకున్నాము. అది లేదు, ఇది లేదండి, ఏం జరగలేదు. రెండు నెలల నుంచి అంతా మేము రోడ్డు మీద ఉన్నామండి. మేము చాలా సఫర్ అయిపోతున్నాం మేము అందరం వ్యాపారం లేక గుడి చుట్టూ ఉన్న వాళ్ళం అందరం కూడా.
తొమ్మిది
పదిహేను తొమ్మిది కాకుండా కొంచెం తగ్గించిన తలా ఒకటి
పది ఇంటూ తొమ్మిది అట్లా
ఎందుకు తీయట్లేదు వాళ్ళు?
కర్ణాటక
అదే తీసేది కూడా మట్టి మా తీసేది కూడా ఇప్పుడు వచ్చి కాంట్రాక్ట్ ఇచ్చారు ప్రైవేట్.
రెంట్కున్న వాళ్ళందరికీ ఒక రెండు నెలలు.
అంటే టైం చెప్పలేదు మా ఇవన్నీ.
వ్యాపారస్తులు ప్రభుత్వం వెంటనే, ప్రత్యామ్నాయ షాపులను వెంటనే.
హౌస్ ఓనరు డబ్బులు తీసుకున్నారు, బయటికి వెళ్ళారు.
సాయి మళ్ళీ చేస్తా
మరి దాంట్లో రెంట్కుండే వాళ్ళు బతకాలి కదా.
ఉన్న వాళ్ళకి ఏం న్యాయం చేయాలి?
బాగా.
షాపులు కోల్పోయిన ప్రజలను వెంటనే, ప్రభుత్వం వెంటనే, అభివృద్ధి పేరుతో తీసేసిన వెంటనే, సీతారామచంద్ర స్వామిని నమ్ముకొని బతికే వ్యాపారస్తులు వెంటనే కాపాడాలి. చిరు వ్యాపారస్తులను ప్రభుత్వం, చిరు వ్యాపారస్తులను, రామాలయాన్ని నమ్ముకొని బతికే చిరు వ్యాపార
కూల్చిన కూల్చినటువంటి భవన నిర్మాణ వేస్ట్ మొత్తాన్ని వెంటనే, కూల్చిన భవనాలను వెంటనే, కూల్చిన భవనాలను వెంటనే, కూల్చిన భవనాల డస్టును వెంటనే, కూల్చిన భవనాల వ్యర్థాలను వెంటనే, కూల్చిన భవనాల వ్యర్థాలను వెంటనే ఆదుకోవాలి. నిర్వాసితులను వెంటనే ఆదుకోవాలి. నిర్వాసితులను వెంటనే ఆదుకోవాలి. నిర్వాసితులను ఆదుకోవాలి. నిర్వా
ఈ డెవలప్మెంట్ కానీ ఏమవుతుందో కానీ, డెవలప్మెంట్ ఎప్పుడవుతుందో కానీ, ఈ దీనివల్ల చిన్న చిన్న వ్యాపారస్తులు చాలా ఇబ్బంది పడుతున్నారు. యాభై మూడు మందికి ఈరోజు భుక్తి లేక రోడ్డు పడిపోయి ఉన్నారు. ఓనర్లకి తలా కొంచెం కొద్ది గొప్ప న్యాయం జరిగింది, కానీ అద్దెలు కొన్న వాళ్ళకి మాత్రం శూన్యం జరిగింది. ఈ అద్దెలు కొన్న వాళ్ళందరం కలిపి ఆర్డీఓ గారి దగ్గరికి వెళ్ళాం, కొత్తగూడెం కలెక్టర్ గారి దగ్గరికి వెళ్ళాం, ఎమ్మెల్యే గారి దగ్గరికి వెళ్ళాం, అందరి దగ్గరికి వెళ్ళాం. చేద్దాం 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 అంటున్నారు తప్ప ఇప్పుడు వరకు ఏమి చేసింది లేదు. చుట్టూ కొట్టేసిన మట్టి కూడా ఎత్తే పరిస్థితి కాదు ఈరోజు. ఆ మట్టి ఎత్తేసి ఆ ప్లేస్నైనా తక్షణమే ఈ పోయిన మంది నలభై మందికి చిన్న చిన్న బడ్డీలు పెట్టుకున్న ప్లేస్ అని ఇచ్చి తక్షణం టెంపరీగా వాళ్ళని కొంచెం న్యాయం చేసి కొద్ది గొప్పల వాళ్ళకి ఇబ్బంది లేకుండా చేకూరుతారని మేము కోరుకుంటున్నాం. అందరూ ఈ కొట్లు కొట్టేసిన దానివల్ల ఈ డెవలప్మెంట్ కానీ ఏమవుతుందో కానీ, డెవలప్మెంట్ ఎప్పుడవుతుందో కానీ, ఈ దీనివల్ల చిన్న చిన్న వ్యాపారస్తులు చాలా ఇబ్బంది పడుతున్నారు. యాభై మూడు మందికి ఈరోజు భుక్తి లేక రోడ్డు పడిపోయి ఉన్నారు. ఓనర్లకి తలా కొంచెం కొద్ది గొప్ప న్యాయం జరిగింది, కానీ అద్దెలు కొన్న వాళ్ళకి మాత్రం శూన్యం జరిగింది. ఈ అద్దెలు కొన్న వాళ్ళందరం కలిపి ఆర్డీఓ గారి దగ్గరికి వెళ్ళాం, కొత్తగూడెం కలెక్టర్ గారి దగ్గరికి వెళ్ళాం, ఎమ్మెల్యే గారి దగ్గరికి వెళ్ళాం, అందరి దగ్గరికి వెళ్ళాం. చేద్దాం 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 అంటున్నారు తప్ప ఇప్పుడు వరకు ఏమి చేసింది లేదు. చుట్టూ కొట్టేసిన మట్టి కూడా ఎత్తే పరిస్థితి కాదు ఈరోజు. ఆ మట్టి ఎత్తేసి ఆ ప్లేస్నైనా తక్షణమే ఈ పోయిన మంది నలభై మందికి చిన్న చిన్న బడ్డీలు పెట్టుకున్న ప్లేస్ అని ఇచ్చి తక్షణం టెంపరీగా వాళ్ళని కొంచెం న్యాయం చేసి కొద్ది గొప్పల వాళ్ళకి ఇబ్బంది లేకుండా చేకూరుతారని మేము కోరుకుంటున్నాం.
ఇక్కడ రాముల వారిని నమ్ముకొని బొమ్మల షాపులు పెట్టుకొని కొబ్బరికాయలు పెట్టుకొని అమ్ముకుంటూ ఉన్నాం. ఇన్ని సంవత్సరాలకి ఇక్కడ జీవనోపాధి చేసుకుంటూ ఉన్నాం. కానీ ఆ రాముల వారికి మరి ఎందుకు మా మీద దయ లేదో ఏం లేదో. ఈ సొంత స్థలం వాళ్ళకి ఇల్లు ఇల్లు గల వాళ్ళకి కోట్ల కోట్లు వచ్చినాయి, వాళ్ళకి స్థలాలు ఇచ్చారు, వాళ్ళు బాగానే ఉన్నారు. ఇన్ని సంవత్సరాలు అద్దె కట్టినాం, అద్దె తీసుకున్నారు, అన్నీ అయిపోయినాయి. మేము నిర్దాక్షిణ్యంగా బొమ్మనంటే మా సామాను ఆగమైపోయింది, మాకు ఉపయోగం మాకు జీవనోపాధి లేకుండా అయిపోయింది. కనీసం చిన్న బల్లలు వేసుకుని కొబ్బరికాయలు పెట్టుకుంటూ ఉన్నా కానీ ఈవో గారు వస్తారు, ఆగుతారు, వీళ్ళ ముందు అర్జెంట్ కేసు పెట్టండి, కేసు పెట్టండి, తీసుకెళ్ళి స్టేషన్లో పడేయండి అని చెప్పి అంటారు. అలా బల్లాలు తీసుకెళ్ళిన రోజులు కూడా ఉన్నాయి. టౌన్షిప్ వాళ్ళు చెప్తారు, వాళ్ళని తీసుకెళ్ళమంటారు. కనీసం మాకు ఈ రోజు గడవడానికి కూడా కష్టంగా ఉంది. ఇది నమ్ముకొని మరి మాకు ఒక న్యాయం చేయాలని చెప్పి కోరుకుంటున్నాము. ఆ రాముల వారి దయ మా మీద ఇప్పటికైనా ఉండాలని చెప్పి కోరుకుంటున్నాం. మాకు నిక్షేపంగా వెంటనే ఏదైనా ఆధారం చూపించాలి, షాపులు చూపించాలని కోరుకుంటున్నాం.
చిన్నలకు పెద్దలకు అందరికీ నమస్కారం అండి. మేము గత ఇరవై సంవత్సరాల కానించి ఇదే షాపు నమ్ముకొని బతుకుతున్నాం. నాకు భర్త కూడా లేడు, దీని మీద నేను బతుకుతున్నాను. అర్ధాంతరంగా మమ్మల్ని తీసి మమ్మల్ని రోడ్డు మీద పడేసింది. కొంత సొంత స్థలాల వాళ్ళకు కోట్లతోని వాళ్ళకు వెచ్చించారు. కానీ మా అలాంటి వ్యాపారస్తులకు అసలు ఏ మాత్రం దయాగుణం లేకుండా మమ్మల్ని రోడ్డు మీద పాలు చేశారు. కనీసం మీ రోడ్డు మీద ఒక బల్ల మీద కొబ్బరికాయలు పెట్టుకున్నా కూడా మమ్మల్ని తీసివేయమని చాలా రోజుల కంచి మమ్మల్ని బాధ పెడుతున్నారు. ఇవాళ ఈ రోజున మాకు ఇంట్లో గడవడం కూడా చాలా కష్టంగా ఉంది. నాకు భర్త లేడు, నాకు మా అబ్బాయికి ఉద్యోగం లేదు. ఈ దీని మీద మేము ఆధారపడి ఉన్నాం. దయచేసి మాలాంటి వాళ్ళకు, నిరుపేదలకు, చాలా మంది కోల్పోయిన వాళ్ళందరికీ కూడా ఏదో మాకు సాయం చేసి మాకు మాకు ప్రస్తుతానికి ఆ షాపులు కట్టిస్తామని మాకు మాట ఇచ్చారు. కానీ అవి వచ్చేంత వరకైనా మాకు ఏదో ఒక దారి చూపించాలని, మాకు న్యాయం చేయాలని మేము కోరుతున్నాం సార్. అందరి తరపున చెప్తున్నాను. నాలాంటి వాళ్ళు చాలా మంది పేదవాళ్ళు ఉన్నారు. బండి మీద పెట్టుకోను ఏదో పెట్టుకొని మేము బతుకుతాం. కాబట్టి మా ఖాళీ స్థలంలో ఏదో ఒక ఏర్పాటు చేస్తే అంతకంటే ధన్యవాదాలు. ఇంకా మా ఆ దేవుడికే దండం పెడుతున్నాం. ఏదో ఒక దారి చూపించాలి మాకు. అందరికీ నమస్తే.
జై శ్రీరామ్. ఈరోజు సిపిఎం పార్టీ నుంచి వచ్చిన మచ్చ వెంకటేశ్వర గారికి నమస్కారం. మా గురించి మా బాధలు విన్నపించుకోవడానికి మేము అందరం సార్ని కలవడానికి వచ్చాము. గత ఇరవై ముప్పై సంవత్సరాల నుంచి ఇక్కడ వ్యాపారం చేసుకుంటూ చాలామంది జీవనం సాగిస్తున్నామండి. అయితే గుడి డెవలప్మెంట్ గురించి అని చెప్పి మా మా ఉంటున్న ఇళ్ళ షాపుల్ని తీయడం జరిగింది. గుడి డెవలప్మెంట్కి మేము హండ్రెడ్ పర్సెంట్ సపోర్ట్ చేస్తున్నామండి. కాకపోతే ఏంటంటే మా గురించి కూడా అధికారులు ఆలోచించి మా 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 మీద ఆధారపడ్డ కుటుంబాలు చాలా ఉన్నాయి కాబట్టి అందరు ప్రతి ఒక్కరికి యాభై షాపుల దాకా ఇచ్చారండి. కాబట్టి అందరికీ న్యాయం చేయాలని ముందు మేము కోరుకునేది అదొకటే. రెండు నెలలు చాలా ఇబ్బందికరంగా మారిందండి పరిస్థితి. ఎందుకంటే పూర్తిగా దీని మీద ఆధారపడి బతుకుతున్నామండి మేము చాలా సంవత్సరాలు. మాకు వేరే పని చేయడానికి కూడా వేరే ఆలోచన లేవు లేదు. ఉన్న సరుకులంతా నాశనం అయిపోయి ఒక దగ్గర పెట్టుకొని ఇంటి రెంట్లు ఒక దగ్గర, షాపులు షాపుల సామాన్లు పెట్టుకోవడానికి ఇంకో రెంటు ఇంకో రెంట్ తీసుకొని ఆ రెంట్లు కట్టుకోలేక చాలా ఇబ్బందికరంగా ఉందండి. మాకు ఏం లేదు, అధికారులు ఈ షాపులు ఇస్తానని చెప్పి మాకు చెప్పారు. కాబట్టి ఏదో రకంగా మాకు మళ్ళీ ఇదివరకు ఎలాగున్నామో అలాగే వ్యాపారం చేసుకునేట్టు సహకరించాలని కలెక్టర్ గారిని, ఎమ్మెల్యే గారిని, తుమ్మల నాగేశ్వరరావు గారిని కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. రాముల వారి దయ వల్ల మాకు యథాస్థానంగా ఎవరికి ఎలా ఉందో మా కుటుంబాలు అలాగే సంతోషంగా ఉండేలాగా అందరూ సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నాను.
కళ్యాణం అయిన తర్వాత ఎమర్జెన్సీగా షాపులన్నీ ఖాళీ చేసి, ఇల్లులు ఖాళీ చేసి తీయడం జరిగింది. ఇంకా నష్టపరిహారం ఇంకా బ్యాలెన్స్ ఉంది, నష్టపరిహారం బ్యాలెన్స్ చెక్కులు ఇంకా ఇవ్వలేదు. అలాగే ఇప్పుడు వచ్చి కొన్ని షాపులు వెనక ప్లేస్ మిగిలి ఉన్నాయి, ఎదర మట్టి మెషారం అన్నీ పెట్టున్నాయి, పాములన్నీ వస్తున్నాయి. కొంచెం అది ముందుగా తీయిస్తే బాగుండేది. ఇప్పుడు వచ్చి కొట్టి షాపులు కొట్టేసి రెండు నెలలు అవుతుంది. రెండు నెలల్లో ఇప్పుడు వచ్చి మట్టి కూడా తీయకపోవడం, క్లీన్ చేయకపోవడం వల్ల వచ్చే భక్తులకి పాములు దర్శనం అవుతున్నాయి. నెక్స్ట్ గోదావరిలో వస్తాయి, కొంచెం ఇబ్బందిగా ఉంది. ఇది తీయిస్తే మంచిదని సిపిఎం పార్టీ ద్వారా మేము డిమాండ్ చేస్తున్నాం.
ఈరోజు సిపిఎం పార్టీ బృందం జిల్లా వ్యాప్తంగా సమస్యల అధ్యయన యాత్రలు సాగిస్తూ ఉంది. అందులో భాగంగా భద్రాచలం పట్టణంలో కరకట్టని పర్యవేక్షణ చేస్తూ స్లూయిస్ అవన్నీ కూడా విజిట్ చేస్తూ ఈ టెంపుల్ ఏరియాకి రావటం జరిగింది. ఇక్కడ ఇష్టా కాంప్లెక్స్ దగ్గర ఉన్నటువంటి బొమ్మల వ్యాపారం చేసుకుంటూ చిన్న చిన్న కొట్లు దుకాణాలు పెట్టుకున్నటువంటి వ్యాపార వర్గాలు మా బృందానికి స్వాగతం పలికి కొన్ని విషయాలు చెప్పారు. వారు మీడియా ముందు కూడా వారి యొక్క బాధని ఆవేదనని వ్యక్తం చేయటం జరిగింది. చాలా బాధాకరం, ఎందుకంటే ఓనర్లకి మేలు జరిగింది, ఉపయోగం జరిగింది, దాన్ని మనం అంతా కూడా ఆహ్వానించాము. అది అభివృద్ధి కోసం జరుగుతున్నది కాబట్టి ఎవరూ కూడా అభ్యంతరం చెప్పవలసిన అవసరం లేదు. కానీ కిరాయిలకుంటూ అది తప్ప వేరే ఆధారం లేనటువంటి బొమ్మల కొట్లు పెట్టుకొని వ్యాపారం సాగించే చిరు వ్యాపారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ యొక్క పరిస్థితి హృదయ విదారకరంగా ఉన్నది. ఇప్పుడు రెండు మాసాల తర్వాత మీకు ఏదో ఒకటి మేము షెల్టర్ ఏర్పాటు చేస్తామని స్వయాన కలెక్టర్ గారే చెప్పారని చెప్పి చెబుతున్నారు. రెండు మాసాలు కాదు, మూడు మాసాలు కూడా అయినాయి. స్థానిక ప్రజాప్రతినిధులు వెంకట్రావు గారు కూడా చెప్పినామని చెప్పి చెబుతున్నారు. వచ్చినటువంటి ప్రతి అధికారికి చెబుతున్నాం అని చెప్పి చెప్పారు. వారు కూడా చూస్తాం చేస్తామని అన్నారు. కాకపోతే ఇప్పుడు రెండు మూడు నెలల నుండి ఆ బొమ్మల కొట్లు వ్యాపారం చేసుకోకుండా వాళ్ళు వేరే ఉపాధి పొందేటటువంటి అవకాశం లేదు. ఈ రోడ్ల మీదనే ఇట్లా తిరుగుతున్నటువంటి, ఖాళీగా తిరుగుతున్నటువంటి పరిస్థితి కనపడతా ఉంది. కాబట్టి ప్రభుత్వం త్వరితగతిన వెంటనే వారి యొక్క సమస్యని, వారికి ఇచ్చినటువంటి హామీని అమలు జరపాలని సిపిఎం పార్టీగా మేము కోరుతా ఉన్నాం. యాభై మూడు మంది చిరు వ్యాపారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి తాత్కాలికనైనా సరే ఒక చిన్న బడ్డీలాగానో లేదంటే ఒక చిన్న ప్లేస్ను చూపిస్తే, ఒకవేళ వాళ్ళు శాశ్వతంగా నిర్మించడానికి ఆలస్యం అయ్యిద్ది అనుకుంటే వాళ్ళు ఏమైనా తొమ్మిది పది ఒక గ్రౌండ్ చూసి అది చూపించేస్తే, ఆ గోడ పక్కన ఆ ఏరియాలో చూపిస్తే వాళ్ళు ఈలోపు ఆ వ్యాపారాలు చేసుకుంటూ జీవనం సాగిస్తూ ఉంటారు. మీరు శాశ్వత పరిష్కారాలు చూపించిన తర్వాత ఇస్టా కాంప్లెక్స్ను కూడా సెట్ చేసి అటు ఇటు షెడ్లు వేస్తామని చెప్పేసి కూడా కలెక్టర్ గారు చెప్పినట్టుగా వారు చెబుతున్నారు. అందుకోసం ఈలోపు ఖాళీగా ఉండకోకుండా అటువంటి చేస్తే దానికి కూడా మేమే ఏర్పాటు చేసుకొని ఆ వ్యాపారాలు కొనసాగించుకుంటామని, అవసరమైతే తాత్కాలికంగా దానికి కూడా ఎంతో కొంత అద్దె నిర్వహించినా సరే మేము ఇవ్వటానికి సిద్ధమే. అంటే వాళ్ళ యొక్క బాధ ఎంత ఇదిగా ఉందో అర్థం చేసుకోవాలి. అందుకోసం అధికారులు, ప్రజాప్రతినిధులు సహృదయంతో అర్థం చేసుకొని మానవతా దృక్పథంతో వాళ్ళకి మేలు చేయాలని వారి తరపున సిపిఎం పార్టీ కూడా మేము అటువంటి సానుకూలమైనటువంటి స్పందన కోసం ప్రభుత్వం తరపు నుండి ఎదురు చూస్తూ ఉన్నాం. వారికి ఖచ్చితంగా ఉపాధి అవకాశం చూపించండి. ఏదైతే చిన్న చిన్న దుకాణాలు ఏర్పాటు చేసుకోవడానికి తాత్కాలికంగానైనా సరే వారికి ఏదైనా మార్గం చూపించండి. దానికి సిపిఎం పార్టీ కూడా మద్దతుని, సంఘీభావాన్ని తెలియజేస్తా ఉన్నాం. ఆ రకంగా ఈ పేదల్ని ఆదుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని కోరుతున్నాం.